ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవైదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై మూడవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా ఇప్పుడు సిరి నుంచి అవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనంలో మధ్యాహ్న భారతికి ముందు చేసేటటువంటి పూజ నైవేద్యము జరుగుతూ ఉన్నది శ్రీ గురు చరణం శరణం శరణం శరణం

सपर्पयामि मुखप्रक्षालनं समर्पयामि शेषोपरि आता माध्यानआधी सुरू होत आहे सर्वांवर एका स्वादाची म्हणावी अ माध्यानहाणी सुरू होईल गायिकाय श्री सचिदा మిత్రులారా మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను వారు మన ప్రార్థన ఆలకిస్తారు మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా బాబాకి ఈరోజు పెట్టిన కిరీటం చాలా రోజుల తర్వాత మొట్టమొదటి ఈ కిరీటం పెట్టేవాళ్ళు గురువారం గురువారం ఇటీవల బాబాకి చాలా కిరీటాలు వచ్చాయి అందువల్ల ఈ కిరీటం ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ కిరీటం చూస్తున్నాము శ్రీగురి చరణం శరణం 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 దత్తగురి చరణం శరణం సాయి చరణం శరణం శరణం